అందరికీ నమస్కారం. ఈరోజు మన chittoor జిల్లాలో నగర్వనం ఒకటి, బ్యాంబూ వెదురు నగర్వనం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మన chittoor MLA గారు, ఎంపీ గారు, మన కలెక్టర్ సార్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సిబ్బందిలు అండ్ పబ్లిక్, పిల్లలు అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం అనేది జరిగింది. ఈ నగర్వనంకైన మోటో ఏమంటే అన్ని పబ్లిక్ కూడా క్లీన్ ఎయిర్ బ్రీత్ చేయడానికి దొరకాలి, దానికి ఒక మంచి ప్లేస్ ఉండాలి. పిల్లలు మొత్తం కూడా పొల్యూషన్లోనే డైలీ ఉంటున్నారు. సో ఈ ఒక ఎన్విరాన్మెంట్ మనం క్రియేట్ చేసింది పిల్లలు ఎంజాయ్ చేయడానికి మాత్రం కాకుండా వాళ్ళ హెల్త్ డెవలప్ అవ్వడానికి ఉన్న ఒక ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయడమే మన మోటోగా ఉన్నింది. సో ఇక్కడ న్యాచురల్ ట్రీ స్పీషీస్ అనేది మనకి చాలా ఉంది. అది కాకుండా పిల్లల్ని ఎంటర్టైన్ చేసే విధంలో మనం adventure activities, children play equipment కూడా పెట్టడం జరిగింది. అది కాకుండా ఇక్కడ కళా జాతర వాళ్ళని కూడా మనం ప్రమోట్ చేయాలి అనే ఒక మోటోతో బ్యాంబూ ఆడిటోరియం, ఓపెన్ ఆడిటోరియం ఒకటి క్రియేట్ చేయడం జరిగింది. దీంట్లో మన ఆర్ట్, ట్రెడిషనల్ ఆర్ట్ ఏమేమి ఉందో chittoorలో అది ఐడెంటిఫై చేసి వాళ్ళ ప్రోగ్రామ్స్ని ఇక్కడ కండక్ట్ చేయాలి అనేది మనం ఒక ఇంపార్టెంట్ అబ్జెక్టివ్గా తీసుకుంటున్నాము. ఈరోజు ఇక్కడ వచ్చి దీన్ని అన్ని విజిట్ చేసి ఇనాగ్రేషన్కి ఉన్న అందరికీ మన మనపూర్తిగా నమస్కారం. మనం అవుట్సోర్సింగ్ స్టాఫ్ అనేది పెట్టడం జరుగుతుంది. అండర్ the control of మా సెక్షన్ ఆఫీసర్ ఉంటారు. ఇనీషియల్ టికెట్ కౌంటర్లోనే మనం in plastic, any other waste ఉండకూడదు అని చెప్తున్నాము. అది కాకుండా మనకి ఫెన్సింగ్ ఉంది. ఈ ఫెన్సింగ్ అనేది ఇంటాక్ట్గా ఉందా అనేది ఎవ్రీడే బేసిస్లో చూస్తారు. ఇంకా ఒక 1 మంత్ 1.5 మంత్స్లో మనం సీసీటీవీ కెమెరాస్ కూడా మిగతా నగర్వనంలో ఎలా పెట్టామో అది ఇన్స్టాల్ చేసేసి మానిటర్ చేయడం అనేది లైఫ్ టైంలో జరుగుతుంది.
టికెట్ ఎంత చార్జ్?
టికెట్ వచ్చి అడల్ట్స్కి 20 అండ్ పిల్లలకి 10 రూపీస్. టు మినిమైజ్, ఇది ఎక్కువ ఉండకూడదు అనేది కోసం monthly charges or yearly charges కూడా వాళ్ళకి పెట్టడం జరుగుతుంది. ఆ ఛార్జెస్ చాలా తక్కువ ఉంటుంది. వాకర్స్ అసోసియేషన్తో ఒక మీటింగ్ కండక్ట్ చేసి కన్సెన్సస్ బేసిస్లో ఆ డెసిషన్ అనేది మనం
ఇక్కడ.